అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఈ వీడియోలో ధనస్సు రాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా మరో నలభై ఎనిమిది గంటల్లో ధనస్సు రాశి వారి ఇంట్లో ఘోరం జరగబోతుంది. మరి ఈ సమయంలో వీరికి ఎలాంటి పరిణామాలు సంభవించబోతున్నాయి, వీరికి కలగబోయే శుభ అశుభాలేంటి అనే వివరాలను ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం.
శ్రీ కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్పబడును. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, ధనం నిలవలేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, వ్యాపారంలో నష్టం రావడం, ఉద్యోగ సమస్యలు, అలాగే స్త్రీ పురుషుల వశీకరణం కూడా చేయబడును. ఇంకా ఎలాంటి సమస్యలకైనా సరే గురువు గారికి నమ్మకంతో ఒక్కసారి కాల్ చేయండి. హండ్రెడ్ పర్సెంట్ పరిష్కారం లభిస్తుంది. Phone number nine triple zero double five six two four zero.
ఈ రాశి అధిపతి గురుడు ప్రస్తుతం వక్రగతిలో మేషరాశిలో సంచరిస్తున్నాడు. అదే సమయంలో శని కుంభరాశిలో ప్రత్యక్ష దృష్టి పెట్టి ఉన్నాడు. ఈ రెండు శక్తివంతమైన గ్రహాల మధ్య ఈ ధనస్సు రాశికి సంబంధించిన చతుర్థ స్థానము ఇల్లు, కుటుంబం, ఇంటి శాంతిపై తీవ్ర ప్రభావం అయితే పడబోతోంది. ఈ గ్రహస్థితి చాలా అరుదైనది. ఇది గృహ శాంతిని గజగజలాడించే సంఘటనలకు దారితీస్తుంది. ఇక అంతర్లీన సమస్య బహిర్గతమవుతుంది. ఇంట్లో గత కొన్ని నెలలుగా కొంతమంది వ్యక్తులు అనుమానంగా, అసంతృప్తిగా ఉన్నారు. ఇప్పుడు అది ఒక్క మాట లేదా ఒక్క చర్య వల్ల విరబూస్తుంది. ఇది ఒక పెద్ద గొడవకైతే దారితీస్తుంది. ముఖ్యంగా అన్నదమ్ములు, భార్యాభర్తల మధ్య లేదా పిల్లలతో సంబంధించి గొడవలైతే జరగవచ్చు. పూర్వీకుల ఆస్తి, ఇల్లు కొనుగోలు, అద్దెకు సంబంధించిన విషయాల్లో ఒకరితో మనస్పర్ధలు వచ్చే అవకాశం కూడా ఉంటుంది. ఒకరికి నచ్చని నిర్ణయం వేరొకరు తీసుకుంటారు. దాని ఫలితంగా ఇంట్లో కోపం, గగ్గోలు గడప దాటి వెళ్లే పరిస్థితి కనిపిస్తుంది. ఇంట్లో సమస్యల్ని పరిష్కరించాలనే ఉద్దేశంతో ఓ బంధువు జోక్యం చేసుకుంటాడు. కానీ అతని మాటలు అన్నింటినీ మరింత చెరుపుతారు. పెద్దలు కింద కూర్చోకుండా పిల్లలే తలెత్తే స్థితి ఉంటుంది. ఇక కుటుంబ సభ్యుల మధ్య ఒక చిన్న మాట నుంచే గొడవగా మారుతుంది. ఇక ఈ సమయంలో ఎవరిని ఏమనాలో అర్థం కాక ఒక్క పూట భోజనం లేనంత దుస్థితి వస్తుంది. మీ ఇంట్లోని పెద్దవారు, ముఖ్యంగా తల్లి లేదా తండ్రి, వారు అనూహ్యంగా ఇంట్లోని పరిస్థితిపై నిర్ణయం తీసుకుంటారు. అంతవరకు నిశ్శబ్దంగా ఉన్నవారు ఒక్కసారిగా స్పందిస్తారు. ఇది మిగతా సభ్యులను షాకు గురిచేస్తుంది. ఇంటి శాంతి లేకపోవడం వల్ల మీరు పని మీద కేంద్రీకరించలేరు. మీ మనస్సు లోపల ఆవేశం, బాధ, అసహనం కలిసి మీ స్పందనల్ని తారుమారు చేస్తాయి. కొంతమంది ఈ రాశివారు ఆ సమయంలో ఇంటిని కూడా వదిలిపోవాలనే భావనకు లోనవుతారు.
ఇక మీరు ఇంట్లో అడిగిన మాటకు ఉత్తరం రాకపోవడం, కుటుంబ సభ్యులు ఒక్కసారిగా మౌనంగా మారిపోవడం, నిద్రలో ఒక పాడైన ఇంటి కల రావడం, పొరుగువారు ఇంటికి రావడం కానీ విషయం చెప్పకుండా వెళ్ళిపోవడం. ఒక రోజు పాటు ప్రతి వాక్యం మాట్లాడే ముందు రెండుసార్లు ఆలోచించండి. ముఖ్యంగా మహిళలతో సంభాషణలో సున్నితంగా స్పందించండి. ఆస్తి, ఇంటి పని, పిల్లల చదువు వంటి విషయాల్లో నేరుగా ఎదురు తిరగకుండా చర్చలతో ముందుకు వెళ్ళండి. ఇంట్లో పెద్దల కోపాన్ని చూసినప్పుడు తప్పకుండా మౌనంగా ఉండండి. అదే మీకు శాంతినిస్తుంది. ఇక ఈ సంఘటన తర్వాత కొంత స్పష్టత వస్తుంది. ఎవరు మీవారు, ఎవరు కాదో అర్థమవుతుంది. కొన్ని సంబంధాలు పునఃస్థాపించబడతాయి, కొన్ని పూర్తిగా విడిపోతాయి. కానీ దీని తర్వాత మీరు మీ ఇంటిపై, మీ నిర్ణయాలపై బలమైన పట్టునైతే ఏర్పరచుకుంటారు. ఇక ఇల్లు శాంతిగా ఉంటే బయట ఏ కల్లోలం వచ్చినా సరే మనస్సు నిలబడుతుంది. కానీ ఇంట్లోనే కల్లోలమైతే జీవితం బీభత్సంగా మారుతుంది. ఇక ఈ నలభై ఎనిమిది గంటలు మీ కుటుంబ సంబంధాల్లో విపరీతంగా ముఖ్యమైనవి కాబట్టి ప్రతి ఒక్క విషయంలో జాగ్రత్తగా, అసహనంతో, శాంతితో వ్యవహరించండి. ఇక ఈ రాశి వారి ఇంట్లో ఈ ఘోరం తప్పదు. కానీ మీరు శక్తివంతమైన వారు. దీనిని ఎదుర్కోవడానికి కావాల్సిన సహనం మీలో ఖచ్చితంగా ఉంటుంది.